కాసేపటికి వాళ్ళ కార్ హోటల్ తారా ఇంటర్నేషనల్లోకి వెళ్ళింది. స్నేహ వెంటనే ఆటో దిగి వాళ్ళ వెనకే హోటల్లోకి వచ్చింది. కానీ డోర్ దగ్గరే ఉన్న గార్డ్ ఆమె నాపుతూ, ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ మెంబర్షిప్ కార్డ్ చూపిస్తారా అని అడిగాడు. మెంబర్షిప్ కార్డా అంటూ అర్థం కానట్లుగా చూసింది స్నేహ. అవును మేడం, ఈ హోటల్లోకి రావాలంటే మెంబర్షిప్ కార్డ్ అవసరం అని చెప్పాడు సెక్యూరిటీ గార్డ్. దాంతో ఏం చేయాలో తెలియక అక్కడే ఆగిపోయింది. పర్ణిక, వైభవ్ ఇద్దరూ నవ్వుకుంటూ లిఫ్ట్లోకి వెళ్లిన దృశ్యం స్నేహకు కనిపించింది. అదే టైంలో హోటల్లో ఉన్న రెస్టారెంట్లోని సెకండ్ ఫ్లోర్లో తన తల్లిదండ్రులతో కలిసి లంచ్ చేస్తున్నాడు అక్షయ్. అతని పేరెంట్స్ ఇద్దరూ అబ్రాడ్లో ఉంటున్నారు. వాళ్ళిద్దరూ ఈ మధ్య ఇండియాకు తిరిగి రావడంతో అక్షయ్ వాళ్ళ కోసం టైం స్పెండ్ చేస్తున్నాడు. పెళ్ళెప్పుడు చేసుకుంటున్నావు అక్షయ్? భోజనం చేస్తూ అడిగింది అతని తల్లి రాజేశ్వరి. టైం వచ్చినప్పుడు తలదించుకుని తింటూ సింపుల్గా చెప్పాడు అక్షయ్. ఆ మాట వినగానే రాజేశ్వరి కోపంగా, అక్షయ్, నువ్వు ప్రతిసారి ఇదే మాట చెప్పి తప్పించుకోవద్దు. ఈసారి నువ్వేదో ఒక విషయం తేల్చేయాలి అనంది. ఆ మాటకు అక్షయ్ తల తిప్పి చుట్టూ చూస్తూ, మమ్మీ ప్లీజ్ కాస్త చిన్నగా మాట్లాడు. నేను పెళ్లి చేసుకున్నాను అనడం లేదు, టైం వచ్చినప్పుడు చేసుకుంటానని చెప్తున్నాను. ఇంత తొందర పెడితే ఎలా అన్నాడు. ఏంటి తొందర పెడుతున్నానా? ఇన్ని రోజులు బిజినెస్లో బిజీగా ఉన్నానని తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్తే సరే అన్నాను. ఇప్పుడు మన కంపెనీ బిజినెస్ మంచి పొజిషన్లలోనే ఉన్నాయి. ఇక నువ్వు పెళ్లికి ప్లాన్ చేసుకోవాల్సిన టైం వచ్చింది అని గట్టిగా చెప్పింది రాజేశ్వరి. అప్పుడు రాజేశ్వరి పక్కనే ఉన్న అతని తండ్రి రంగనాథ్ కూడా, మీ అమ్మ చెప్పింది నిజమే అక్షయ్, ఇప్పుడు మన బిజినెస్ కూడా బాగుంది. ఇక నువ్వు నీ లైఫ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పాడు. అక్షయ్ వెంటనే, డాడీ నువ్వు కూడా ఇలాగే అంటున్నావా అంటూ విసుగ్గా తల తిప్పి రెస్టారెంట్ గ్లాస్లో నుంచి హోటల్ బయటకు చూశాడు. అనుకోకుండా అటువైపు చూసిన అతని కళ్ళు వెంటనే ఆశ్చర్యంతో ముడుచుకున్నాయి. హోటల్ ఎంట్రన్స్ దగ్గర నిలబడి ఉన్న స్నేహ అతనికి కనిపించడంతో, ఈమె ఇక్కడికి కూడా వచ్చిందేంటి, నన్ను ఫాలో అవుతూ వచ్చిందా అని అనుకున్నాడు. అక్షయ్ మౌనంగా ఉండడంతో రాజేశ్వరి తలపైకెత్తి బయటకు చూస్తున్న అక్షయ్ను చూసి, అక్షయ్ are you okay అని అడిగింది. అక్షయ్ వెంటనే సర్దుకుంటూ, హా మమ్మీ, నేను బాగానే ఉన్నాను అని అన్నాడు. హోటల్ వైపే చూస్తూ లోపలికెలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్న స్నేహ అక్కడ ఉన్న ఒక నోటీస్ బోర్డును చూసింది. అందులో ఉన్న నోటీస్ పేపర్ను చూసిన వెంటనే ఆమె మనసులో తలుక్కున ఏదో ఆలోచన మెరిసింది. గబగబా వెళ్ళి ఆ నోటీస్ పేపర్ను తీసుకుంది. అందులో ఆ హోటల్లో పనిచేయడానికి స్టాఫ్ కావాలని జాబ్ ఆఫర్ ఉండడంతో ఆమె వెంటనే సెక్యూరిటీ గార్డ్ దగ్గరకొచ్చి, నేను కస్టమర్ను కాదు, ఈ రిక్రూట్మెంట్ కోసం అప్లై చేసుకోవడానికి వచ్చాను అని చెప్పింది. అప్పుడు సెక్యూరిటీ గార్డ్ ఆమెను అనుమానంగా చూస్తూ, మరి ఈ విషయం ముందే ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. నేను మామూలుగా చెప్తే నువ్వు నమ్మవు కదా, అందుకే నోటీస్ పేపర్ తీసుకుని చెప్తున్నాను, నన్ను లోపలికి వెళ్ళనివ్వు అంటూనే అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా హడావిడిగా లోపలికెళ్ళి, హమ్మయ్యా అనుకుంటూ నిట్టూర్చింది. ఇంతలో ఆమెకి ఎదురుగా వచ్చిన మేనేజర్ ఆమె చేతిలో ఉన్న నోటీస్ పేపర్ని చూసి, మీరు ఈ రిక్రూట్మెంట్ కోసం అప్లై చేసుకోవడానికి వచ్చారా అని అడిగాడు. ఆ అవును అని హడావిడిగా చెప్పింది స్నేహ. కాని మేనేజర్ అనుమానంగా ఆమెను పైనుంచి కింద వరకు పరిశీలనగా చూశాడు. ఆమె చూడ్డానికి చాలా అందంగా రిచ్ అమ్మాయిలా కనిపించడంతో మరోసారి కన్ఫర్మ్ చేసుకోవడం కోసం are you sure అని అడిగాడు. దాంతో మేనేజర్ తనను నమ్మడం లేదని అనుకున్న స్నేహ వెంటనే అలర్ట్ అవుతూ, అవును సార్, నాకు అబ్రాడ్లో వెయిట్రెస్గా పనిచేస్తున్న ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. నేను ఈ జాబ్కు ఖచ్చితంగా సూట్ అవుతాను అంటూ కాన్ఫిడెంట్గా చెప్పింది. యువన్ కడుపులో ఉన్నప్పుడు స్నేహ నిజంగానే అబ్రాడ్లో చాలా హోటల్స్లో వెయిట్రెస్తో పాటు మేనేజర్గా కూడా పనిచేసింది. అందుకే అతనికి కాన్ఫిడెంట్గా చెప్పగలిగింది. ఆమె మాటలపై మేనేజర్కి నమ్మకం కలగడంతో సరే మీరు రేపు రండి అని చెప్పాడు. దాంతో స్నేహ ఆనందంగా, అంటే నాకు జాబ్ ఇస్తున్నట్లేనా సార్ అని అడిగింది. మేనేజర్ ఆమె ఆనందాన్ని చూసి దాన్ని పాడు చేయడం ఇష్టం లేనట్లు "హ్మ్" అని అన్నాడు. దాంతో ఆమె సంతోషంగా thank you sir, thank you so much అంటూ కృతజ్ఞతలు చెప్పింది. It's okay miss అంటూ ఆగిపోయాడతను. నా పేరు స్నేహ సార్ అని చెప్పింది ఆమె. It's okay స్నేహ, కష్టపడి వర్క్ చేయండి. మీ వర్క్ నచ్చితే ఇక్కడ ప్రమోషన్స్ కూడా ఉంటాయి అని చెప్పాడు మేనేజర్. తప్పకుండా సార్, కానీ ఈరోజు నేను ఈ హోటల్ మొత్తాన్ని ఒకసారి చూడొచ్చా అని అడిగింది స్నేహ. ఎందుకు అంటూ మేనేజర్ ఆమె వైపు అనుమానంగా చూశాడు. ఏం లేదు సార్, ఒకసారి హోటల్ మొత్తం చూస్తే నాకు ఒక ఐడియా వస్తుంది. రేపు వెంటనే వర్క్లో జాయిన్ అవ్వగలను అని చెప్పింది స్నేహ. ఆమె తన వర్క్పై అంత ఇంట్రెస్ట్ చూపించడంతో మేనేజర్ ఇంప్రెస్ అవుతూ సరే అంటూ అటుగా వెళ్తున్న ఒక వెయిట్రెస్ను పిలిచి, లిఖిత ఇలా రా అని పిలిచాడు. ఆమె వెంటనే అక్కడికి వచ్చింది. మేనేజర్ స్నేహను ఆమెకు పరిచయం చేస్తూ, లిఖిత, ఈమె స్నేహ, మన కొత్త స్టాఫ్. ఒకసారి మీకు మన హోటల్ని చూపించండి అని చెప్పాడు. ఓకే సార్ అని చెప్పిన లిఖిత స్నేహ వైపు చూసి మర్యాదపూర్వకంగా నవ్వుతూ, హలో, నా పేరు లిఖిత, మీరు నాతో రండి అంటూ స్నేహతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు మేనేజర్, చూడండి, ఈ హోటల్ పై ఫ్లోర్లో ఉండే వాళ్ళంతా పవర్ఫుల్ రిచ్ పర్సన్స్. మీరు వాళ్ళ విషయంలో ఎలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలి అని చెప్పాడు. ఓకే సార్ అని ఇద్దరూ ఒకేసారి చెప్పి అక్కడి నుంచి వెళ్లారు. లిఖిత స్నేహను రూమ్కి తీసుకెళ్లి కొత్త వెయిట్రెస్ డ్రెస్ సెట్ను ఇచ్చి, ఇది వేసుకో, మనం హోటల్ చూడ్డానికి వెళ్తున్నాం కదా, ఇక్కడ మనం వెయిట్రెస్ అని తెలియాలి అని అంది. స్నేహ మారు మాట్లాడకుండా సరే అంటూ వెళ్లి డ్రెస్ మార్చుకుని వచ్చింది. ఆ తర్వాత లిఖిత ఆమెను తనతో తీసుకువెళ్తూ ఉత్సాహంగా ఆ హోటల్ గురించి చెప్పడం మొదలుపెట్టింది. ఈ హోటల్ పై ఫ్లోర్లో ప్రెసిడెన్షియల్ సూట్ ఉంది, మిగిలినవన్నీ బిజినెస్ సూట్లు.
హోటల్లో స్విమ్మింగ్ పూల్స్, క్లబ్ హౌస్, బార్లు, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి అని చెప్పుకుంటూ వెళ్తుంది. కానీ స్నేహ ఆమె చెప్పేవాటికి కేవలం తలాడిస్తూ తన కళ్ళతో కంట్రోల్ రూమ్ ఎక్కడుందో వెతుకుతోంది. వెయిట్రెస్గా వెళ్ళిన స్నేహ యువన్ను కనిపెట్టగలదా? హోటల్లో ఉన్న అక్షయ్ ఆమెకు తారసపడబోతున్నాడా? స్నేహ ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.